ఏదైనా భజనకి పోయి నోరెత్తి ఒక పాట పాడినారంటే ఓహో ఈయన భజన కూడా పాడుతున్నాడా అని గేల్చేస్తారని హాస్యం ఇంకేదైనా పెట్టుకుంటే ఓహో ఈ సాయి భక్తుడా అంటారేమో అని భయము వేరే ఫ్రీట్ పూలిక్ బికాస్ పీపుల్ మే తింగ్ వేరే డివోటిస్ సాయిబాబా ఇఫ్ గోడ ఓహో ఈ భజస్ స్వరూపు ఏనాడా అంటారు ఇపు ఆల్సో స్టార్ట్ సింగింగ్ పీపుల్ మే మిస్టేక్ మమకారానికి ప్రాణాలు నిడుస్తున్నారు ఈ నాటి మానవులు ఇన్ఫాక్ట్ వేరే రూనింగ్ లైఫ్ స్కిల్లింగ్ పీపుల్ బికాస్ సచ్ కైండ్స్ ఆఫ్ మంకారంలో ఏనాడు త్యాగం చేస్తామో డే వెన్ యూ గివ్ బీస్ సక్రిఫైస్ సమాజంలో సౌభాగ్యం చెలరేపుతుంది దెన్ ప్రోస్పెరిటీ సొసైటీ ఈ అహంకార అభిమానం మనం తేజించాలి. వి హవ్ టు సక్రిఫైస్ దిస్ ఈగో అండ్ అటాచ్మెంట్. ఈ బుండినంతవరకు కూడాను భగవత్ నామాన్ని కొడుదు మనం స్మరించాలి. సో long there are these two twins ego and attachment ఎవరిని కూడా భయం మనకు ఎందుకు? why should we bother of you? ఎన్ని పనులు చేయానంటుంటుంది ఎన్ని చేస్తున్నారు? are we not doing so many things that we are not supposed to? భయం లేదే నీకు? you are not afraid then? భగవత్ నామాన్ని చేయడానికి టు సింగ్ ద గ్లోరీ ఆఫ్ గాడ్ భజనలు పాడడానికి టు పార్టిసిపేట్ ఇన్ భజన్ పది మందికి భగవత్ విషయాన్ని బోధించడానికి టు టీచ్ డివినిటీ టు అదర్స్ ఎందుకు భయం వై షుడ్ యు బి అఫ్రైడ్ ఆఫ్ ఎనీబడీ